ఎంత విచిత్రమమ్మా. నువ్వు పూలే విగ్రహం కోసం నువ్వు కమిటీ చేసేదానివి, నువ్వు అందరిని పిలిచి మీటింగ్ పెట్టేదానివి. ఏం అధికారం ఉన్నది నీకు పూలే మీద? ఎవ్వరు నువ్వు అసలు? బతుకమ్మ షిప్పు పెట్టేందుకు నువ్వు ఎవ్వరు? మీ అమ్మ పెట్టిందా? మీ అమ్మమ్మ పెట్టిందా? మీ కుటుంబం పెట్టిందా? మీరు దొరలు కదా, మీరెందుకు బతుకమ్మ షిప్పు పట్టిండ్లు? ఉద్యమంలో మేము దరిద్రమైనాం. నీకు తండ్రి కింద మేమందరం పనిచేసుడు మా కర్మ. మీ తండ్రితో పాటు కలిసి పనిచేసుడు మా కర్మ. అందుకని నువ్వు బతుకమ్మ షిబ్బి పట్టినా నేను ఆహ్వానించినాం. ఆహ్వానించేందుకే మేము చెంపలేసుకుంటాను, బస్కీలు ఇస్తాను. బతుకమ్మ జోలికి రావద్దు నువ్వు. పూలే గారిని పూలే గారి మాట మాట్లాడద్దు. అంబేద్కర్ విషయం, అంబేద్కర్కు దండేయద్దు మీరు. మీ కుటుంబం నిష్కలంక కలంకం లేకుండా యువతకి రాకుండి, కల్తీ లేదని చెప్పి యువతకి రాండి. అప్పుడు ఎవరికన్నా దండం పెడితే మంది మెస్తారు. చాలదా? మొన్న పనిష్మెంట్ ఇచ్చిండ్రు ప్రజలు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అనుకుంటాను ఏంది మీరు? కాంగ్రెస్ పార్టీ ఇయ్యలే, ప్రజలు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పాపం పైసలు లేక దొరకలే. మీ పైసలు తీసుకునేదనక జనం వేటు చేసి మీకు బుద్ధి చెప్పారు. మీ పైసలు తీసుకునేదనక కూడా సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా తీసుకొని చప్పుడు చేయక మీకు బుద్ధి చెప్పిండ్రు. చాలదా? అందుకనే మీరు ఇంకా కదులితే మీ పరిశాన్ అవుతారు, మీ పజ్జిత అవుతారు, బాజట్ల పడేటువంటి రోజులు వస్తాయి. జాగ్రత్త సుమా, జాగ్రత్త Kavitha గారు.